Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ముప్పై తొమ్మిది భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం ఎండింగ్ పార్ట్ ఫార్టీ. కాలయాపన చేస్తే ఫలితం ఉండదు అని ఆందోళనతో శివని బిట్టుని చూస్తున్నారు. అప్పుడు వచ్చింది జీవ. దాన్ని చూడగానే నాగసాధువు పెదవులు సాగాయి. ఏదో సాధించిన పులకింత, ఒళ్ళు జలధరింపు. కానీ జీవా కాదు కదా ఆ మణిని హోమంలో వేసేది. కిట్టు చాలా యాటిట్యూడ్గా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వీళ్ళకి సింధూరం లేదు. కిట్టు బిట్టు చేతిలో మణిని తీసుకుంటుంటే బిట్టు బలశాలి కదా, కిట్టుకి అస్సలు ఇవ్వటం లేదు. కిట్టు బిట్టు ఇద్దరు కొట్టుకుంటున్నారు. గడియలు సమీపిస్తున్నాయి అని నాగసాధు ఆశగా ఎదురు చూస్తున్నాడు. కిట్టు జీవా వచ్చినప్పుడు అతనికి ధైర్యం వచ్చింది. బిట్టు అడ్డుకోవటం అతను తీసుకోలేకపోతున్నాడు. కానీ బిట్టులో మహామాయ ఉంది కదా, అంత ఈజీగా కిట్టుకి ఇవ్వటం లేదు. జీవా బిట్టు ఇక వదలడు అని, గడియలు సమీపిస్తున్నాయి అని గట్టిగా ఒక్కసారిగా గాండ్రింపుగా అరిచింది. కిట్టుకి జీవ బాగా అలవాటు కనుక వాడు భయపడలేదు. కానీ బిట్టు భయంతో కాస్త చెయ్యి లూజుగా చేయగానే కిట్టు ఆ మణిని లాగేసుకుని పరుగున వెళ్ళి హోమంలో వేసి దండం పెట్టాడు. అంతే, ఒక్కసారిగా హోమం అంత పైకి లేచింది. నాగినికి విముక్తి కలిగింది అని ఆ మహాశివుడు జటాజూటంలో ఉన్న గంగ ఆనందంతో పొంగి అందరి నుదుటిన మహామాయ కుంకుమను ఆమె పవిత్రమైన జలంతో కడిగేసింది. అప్పుడు శివకు బిట్టుకు కూడా అర్థమయ్యింది. కిట్టు దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టారు. అక్కడ శివసాధువులకు కాశీవంశీయులకు ఎక్కడ లేని కోపం పిల్లల మీద వచ్చింది. అంతటి విలువైన మహా సంపదను అగ్నిపాలు చేశారు అని వారిపై కోపాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళని అంతం చెయ్యాలి అనుకున్నారు. నాగిని ఒక్కసారిగా ఐదు పడిగలతో పైకి లేచి నిప్పులు కురిపించింది వారిపై. నాగసాధువుని చూసి తండ్రి ఇక సెలవు అంటూ అగ్నిలోకి దూకింది. అప్పటి వరకు ఆ రుద్రతాండవ కోనను ఇన్ని తరాలుగా పచ్చని ప్రకృతితో అందమైన పూలతో ఆ రాతి కట్టడాలను ఆపింది నాగిని ప్రేమ. ఆమె అంతమైపోతుంటే ఒకటి ఒకటిగా రాలుతుంటే శివసాధువులు కాశీ వంశస్థులు బయ బయటికి పరుగులు పెట్టారు. అగ్నిలో దూకిన నాగిని అంతమైపోయి జ్యోతిలా బయటికి వచ్చి దక్షితలో చేరింది. దక్షిత ఒక్కసారిగా మేలుకోగానే రుద్ర కూడా మేలుకున్నాడు. ఆ రుద్రకోన పెలా పెలా రాలుతుంటే రుద్ర ఒక్కసారిగా లేచి నాగసాధువుకి పాదాభివందనం చేసి లేస్తుండగా నాగసాధు కన్నీరు పెట్టుకుని, అంత విలువైన సంపదను నా మాట కోసం నేను చెప్పింది నిజమో అని నమ్మి నీ కుటుంబాన్ని కూడా సిద్ధం చేసినందుకు నేను నీకు అంటూ చేతులెత్తి దండం పెడుతుంటే రుద్ర అతని చేతులను పట్టుకుని, మీ చల్లని చేతులు మమ్మల్ని ఆశీర్వదించాలి కానీ అర్థించకూడదు. మీరు నాగిని గురించి చెప్పినప్పుడు నాకు అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది తెలియదు. నా పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం నాగమణి అమూల్యమైనది, అద్భుతమైనది, అష్టైశ్వర్యాలను ఇచ్చేది. మానవుడికి సంపద అవసరమే కానీ మితిమీరిన సంపాదన కూడా అంత మంచిది కాదు. మా వంశీకులు ఒక ఆడదాని బాధని అర్థం చేసుకోలేదు కాబట్టే మా వంశంలో ఆడపిల్లలు పుట్టటం లేదు. వాళ్ళకి అది అర్థం అవ్వటం లేదు. ఆడదాని మనసుని అర్థం చేసుకున్న మగవాడి జీవితం పరిపూర్ణం. కానీ నా భార్యకి ఏమైంది అంటూ పట్టు పాన్పులపై ఉంచాను, బంగారంలో ముంచాను అనుకుంటారే కానీ మనసును చూడరు. ఆడదాని మనసు చూసిన మగవాడు జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్లకు కావాల్సింది పట్టు పాన్పులు, అష్టైశ్వర్యాలు కాదు. అవి మనం పోయే రోజు ఎవ్వరము పట్టుకపోము. మీరు చెప్పినప్పుడు నాకు అదే అనిపించింది. నాగిని కాశీ కోసం ఎంత చేయవలసిన ఇంత చేయవలసిన అవసరం లేదు. నాగలోక మహారాజులు మీరు. కాశీ చనిపోగానే నాగిని మీ చెంతకు వస్తే అష్టైశ్వర్యాల్లో ఉంచుతారు. ఆమెకు మరొక జీవితం కూడా ఉంటుంది. కానీ నాగిని కాశీని పెళ్లాడింది. ఆమె పుట్టిల్లు ఎంత ఐశ్వర్యంగా ఉన్నా కానీ కాశీ గుండెపై సంతోషంగా బతికింది. అందుకే ఇక కాశీ లేడు అంటే ఆమె అంతలా వేదన పడింది. అంతటి ప్రేమకు వేదన ఉండకూడదు. ప్రేమ విలువ తెలిసిన వాడిని, ఆడదా ఆడది ప్రేమిస్తే ఎలా ఉంటుందో చూసిన వాడను. నాకు ఒకప్పటి నాగిని ప్రేమ తెలియదు కానీ శివాని ప్రేమను తెలుసు, దక్షిత ప్రేమ తెలుసు. శివాని అంతమవుతుంది అని తెలిసి కూడా మా బిడ్డను నాకు చేర్చాలి అని ఆమె పడిన తపన, మనసులో ఎంత ప్రేమ ఉన్నా కానీ నన్ను చేరుకోలేక దక్షిత పడిన వేదన నేను చూశాను. తండ్రిగా మీరు పడిన వేదన చూశాను. ఒక ఆడదాన్ని బాధపెట్టి వచ్చే ఐశ్వర్యం నాకు వద్దు. ఎందుకంటే మా వంశంలో అష్టైశ్వర్యాల కంటే ఆడపిల్ల పుట్టాలి అని కోరుకునేవాడను. చాలామంది మూర్ఖులకు తెలియదు కానీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ తండ్రికి ఎంత ఆనందం. ఆనందాన్ని మీరు అనుభవించారు. నేను కొన్ని రోజులు మిస్ అయ్యాను కానీ శివ నా జీవితంలోకి వచ్చాక నా అంత అదృష్టవంతుడు లేను అనిపించింది. అంతటి అదృష్టాన్ని తెచ్చింది దక్షితను చూస్తే నా జీవితంలోకి మరొక్కసారి శివాని ప్రేమ వచ్చింది అనిపించింది. ప్రేమని పంచటానికి, ప్రేమను పుట్టించటానికి ఆడపిల్ల కావాలి కానీ ఆడపిల్ల మనసు ఎంతమంది మగవాళ్ళు తెలుసుకుంటున్నారు? ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే మంచిది కాదు అని అంటారు, కానీ మగవాడే కొట్టి ఏడిపిస్తాడు. ఆడపిల్ల తప్పు చేస్తే కొట్టి దం దండించక్కర్లేదు, ప్రేమతో కూడా దండించొచ్చు. నాగిని ఆలోచన లేని ప్రేమలో కాశీ మరణం ఆమెకు దండన అయినది. అది ప్రేమ దండనే అయినది. ఎంత వేదన పడింది. ఆలోచన లేని ప్రేమ అయినా కానీ ఆ ప్రేమకు కట్టుబడి ఇన్ని రోజులుగా ఎదురు చూసిన ఆమెకు నేను చెయ్యగలిగిన వరకు చేశాను అని రుద్ర అంటుంటే శివసాధు నవ్వుతూ పిల్లా పాపలతో చల్లగా ఉండయ్యా అని దక్షితని దక్షితలో అతని బిడ్డను చూసుకుని రుద్రాని అల్లుడుగా అనుకుని శివ మనవరాలు ఇద్దరు మనవళ్ళు బిడ్డ కుటుంబం సంతోషంగా ఉంది అని అతను కూడా అక్కడ చేసేది ఏమీ లేదు వెళ్ళిపోయాడు. దక్షిత కిట్టుని చూసి ఎంతలానో మురిసిపోయి తండ్రి ఆశయ సాధనకు ఒక తల్లి వేదన తీర్చటానికి ఒక తల్లికి కొన్ని రోజులు దూరంగా ఉన్న కొడుకు ఇప్పుడు ఆమె కంటికి ఒక అపురూపంగా కిట్టు కనిపిస్తున్నాడు. ముద్దుల్లో ముంచేసింది. రుద్ర భార్యని పిల్లలను తీసుకుని నిదానంగా బయటికి వచ్చాడు. సుజాత రఘునందన్ గారు రుద్ర కోసం చూస్తున్నారు. రుద్ర బయటికి రాగానే సుజాత తమ్ముడు అంటూ అందరూ క్షేమంగా ఉన్నారు అని ఆనందపడిపోయింది. సుజాతకి రఘునందన్కి రుద్రకోనలోకి ఎంట్రీ లేదు అంటూ ఆపేశారు. రామ్ ఎంత చెప్పినా కిట్టుని ఒక్కడే పంపించాడు. ఎంతో చెప్పి కిట్టుతో జీవా పరుగులు పెట్టింది. అప్పటి నుంచి సుజాత భయం భయంగా చూస్తుంది. రుద్రకి ఏం కాకూడదు, దక్షితకి ఏం కాకూడదు, పిల్లలకు ఏం కాకూడదు అని ప్రతి క్షణం భయంతో ఎదురు చూస్తూ ఉంది. అలా అందరూ కనిపించగానే ఆనందపడిపోయి తమ్ముడు అంటూ రుద్రాని చేరింది. రుద్ర నవ్వుతూ రఘునందన్ని సుజాతని చూస్తూ, అక్క మీరు నాకు సహాయం సహాయంగా లేకపోతే నేను ఈ కార్యాన్ని నిర్వహించలేకపోదును. ఆ రోజు పకీర్ పిల్లల్ని తీసుకున్నప్పుడు, కిట్టు కింద పడ్డప్పుడు, నాగిని కిట్టుపై పడగ మొత్తం కప్పేసినప్పుడు నాకు ఆమె ఏదో చెప్పాలని చూస్తుంది అనిపించింది. అప్పుడు ఆలోచించాను, నాగసాధువు నీళ్ళల్లో జాడలు తీస్తారు, నువ్వు కనిపించకుండా ఉండాలి. అప్పుడే ఆలోచించా, దక్షితని ఇక్కడ ఉంచలేను, అక్కడికి తీసుకుని వెళితే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా నా ఫ్యామిలీ బయటపడుతుంది అనుకుంటుండగానే అనుకున్నట్టుగానే బ బయటపడింది. కానీ కిట్టుని మీ దగ్గర ఉంచటం నాకు చాలా హెల్ప్ అయింది. ఈరోజు వాడే లేకపోతే ఇక ఈ కార్యం కొనసాగుతూ ఎంతమంది ప్రాణాలు పోయేటివో నాకు సహకరించినందుకు అంటూ రఘునందన్కి దండం పెడుతుంటే రఘునందన్, భలేవాడివి బామ్మర్ది, మీ కుటుంబంలో మమ్మల్ని చేర్చుకున్నావు, అందుకే అంత నమ్మకంగా శివని కిట్టుని మా దగ్గర ఉంచావు, మాకు చాలా ఆనందాన్ని ఇచ్చావు, అలానే మీ ఇంట్లో కొంచెం చోటు అని అడిగాడు. రుద్ర నవ్వుతూ, అసలే నా పెళ్ళానికి తల్లిదండ్రులు, మిమ్మల్ని చూసుకోకపోతే నా పెళ్ళం మీ నాన్నని అమ్మని చూసుకుంటున్నారు కదా, మా అమ్మ నాన్న చూసుకోరా అంటుంది. నాకు ఆ మాట అవసరం లేదు బావా అనగానే యోగి, అవసరం లేదు బావా, పిన్నిని బాబాయిని నా దగ్గర ఉంచుకుంటాను, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉండాలి అనిపిస్తే అక్కడ వాళ్ళిష్టంగా ఉంటారు అని అంటుంటే రామ్, అన్న నాకెలాగూ అమ్మ నాన్న లేరు అంటూ సుజాతని రఘుని మా అమ్మా నాన్నలుగా నా దగ్గర ఉంచుకుంటాను, మీరు కూడా నా అన్నగా నా ఇంట్లో ఉండండి, మనది కూడా పెద్ద ఫ్యామిలీ అవుతుంది అన్నాడు. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు.
గంగాదేవి అందరి నుదిటిన కుంకుమ ఆమె స్వయంగా కడిగినప్పుడు ఆ కుంకుమ తయారు చేసిన తాత్రియ ఆమె మంత్రం వి ప్రయత్నం వికటించి మరణించింది. కాక్రియాకి తల్లి లేదు, ప్రేమించిన తోడు లేదు. అతి ఆశ కోసం ప్రాణంగా ప్రేమించిన వాడిని కోల్పోయింది. ఇప్పుడు బ్రతకలేక చావలేక బ్రతుకుతుంది. బాధల్లో ఉన్న వారికి మరణం ఒక మోక్షం. కాక్రియాకి ఆ మోక్షం భగవంతుడు ప్రసాదించాలి అనుకోలేదు. ఎందుకంటే చేసిన పాపాలకు ఆమె ప్రజలకు ఉచిత సేవ చేస్తూ బ్రతకాలి కనుక. మేఘమాలకు పిల్లలు లేకుండా చేసినందుకు భగవంతుడు కాక్రియాకి కుటుంబమే లేకుండా చేసినాడు. కాక్రియ ఎంత నరకాన్ని అనుభవిస్తుంది అంటే ఆమె ప్లేస్లో ఉండి చూస్తే అర్థమవుతుంది. కానీ చేసుకున్న వారికి చేసుకున్నంత తప్పదు కదా. కాశీ వంశస్థులు రుద్రాన్ని బాగా తిడుతున్నారు. శివప్రసాదంగా వచ్చిన నాగమణి ఇక మనకు అందదు, నువ్వే అది పాడు చేశావు అని. రుద్ర ఒకటే అన్నాడు, మీలో మనకు ఆడపిల్లలు ఎందుకు పుట్టడం లేదు అని ఒకరైనా ఆలోచించారా? అయినా మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ధర్మారావు దగ్గరికి వెళ్ళి, నానా మనకి అయాచితంగా వచ్చే సంపద కావాలా? నా కష్టంతో ఎదిగే సంప సంపదతో మీరు తృప్తిగా ఉంటారా? అదొకటి చెప్పండి అన్నాడు. ధర్మారావు, కష్టం విలువ తెలిస్తే డబ్బు విలువ తెలుస్తుంది. డబ్బు విలువ తెలిసినప్పుడు బాధ్యతలు అర్థమవుతాయి. బాధ్యతలు తెలిసినప్పుడు బంధాలు తెలుస్తాయి. బంధాలు తెలుస్తున్న తెలిసినప్పుడు కుటుంబం విలువ తెలుస్తుంది. కుటుంబంలో ఒక ఇంటి నుంచి ఆడపిల్లను మన ఇంటికి భార్యగా తెచ్చుకుంటున్నాము. ఆ మనకు పుట్టకపోతే మాలే ఎవడికింటికో పంపించేదానికి అవసరమా అనుకుంటాము. అదేవిధంగా మన ఇంటికి వచ్చే ఆడపిల్ల తండ్రి కూడా అనుకుంటే, ఇప్పటికే మనలా ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు కాబట్టి ప్రతి నలుగురు అబ్బాయిలకు ఒక అమ్మాయి అంటే ముగ్గురు అబ్బాయిలు పెళ్లికి పనికిరారా? మరి ఆ ముగ్గురు అబ్బాయిలు వాళ్ళ అవసరాల కోసం తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటే పచ్చని కాపురాలు చిచ్చులా తయారవుతున్నాయి కదా. మన స్వార్థమే మనం ఆలోచించుకోవటం కాదు, ముందు మనం నిస్వార్థంగా ఆలోచించి మనం పుట్టినందుకు మనం న్యాయం చెయ్యాలి. అలా నువ్వు చేసింది ఏ తప్పు లేదు. కాశీ వంశంలో నాగమణి శివప్రసాదం అంటూ వచ్చిన దగ్గర నుంచి అందరూ బద్ధకస్తులుగా తయారై సోమరితనం నేర్చుకున్నారు. మనకు శివప్రసాదంగా వస్తుంది నాగమణి అని లోకానికి చాటటం కాదు, లోకంలో గొప్ప ధనవంతులు మనం అని చెప్పుకోవటం కాదు, మన తెలివి మన మేధస్సుని చూపిస్తూ లోకానికి చాటితే అది గుర్తింపు. నా కొడుకుపై నాకు నమ్మకం ఉంది. ఇంత సంపదను ఉన్న వాడి తెలివితేటలతో వాడే బ్రతికాడు. నా కొడుకు చేసిన దానికి మమ్మల్ని ఈ వంశం నుంచి వెలివేసినా మేము ఎవ్వరము బాధపడము అంటూ అక్కడ అందరి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి పయనమయ్యారు. సుజాత, రఘునందన్ ఇంటి పెద్దలుగా, యోగి రామ్ అన్నదమ్ములుగా ప్రియా మమత తోటి కోడళ్ళగా ఎవరికి ఎవరు ఏమీ కాకపోయినా ఒక మంచి కుటుంబంగా తయారయ్యారు. యోగి, మమత, రామ్, ప్రియ కిట్టు బిట్టుకి ఇద్దరికి పిల్లనివ్వటానికి రెడీ అయిపోయారు. ఇక రుద్ర కుటుంబం చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో నలుగురు పిల్లలతో పెద్దవాళ్లకు తీరికే ఉండటం లేదు. అఖిలేష్కి ఇంకా కరువు తీరలేదేమో. ఇన్ని రోజులు పూజలు పునస్కారాలు అంటూ భైరవపురంలో ఉన్నారు కదా, అఖిలేష్కి విరహం ఎక్కువైంది. భవ్య నట్టుకు ఫుడ్డు తినిపిస్తుంటే అఖిలేష్ భవ్య చేతిలో గిన్నెని మేఘమాల చేతిలో పెట్టి నువ్వు రావే అని భవ్యని అంతమంది ఉన్నా లాగేస్తుంటే భవ్య ఆగు చిన్న బావ, వీడికి అన్నం పెట్టి వస్తాను అంటుంటే అఖిలేష్ అత్త తినిపిస్తుంది నువ్వురా అంటున్నాడు. మేఘమాల అరే వేళాపాళా లేదంటారా ఏందిరా అన్నది. అఖిలేష్ అత్త నా ఫేవరెట్ షర్టు కనిపించటం లేదు, ఎక్కడ ఫోల్డ్ చేసి పెట్టిందో, ఎప్పుడు ఒకటే ఆలోచన మీకు అంటూ కసురుతుంటే మేఘమాల అరే కాస్త తిండైనా దాన్ని తినరయ్యరా, అది నువ్వు చేయబట్టి సగం అయిపోతుంది అని అంటుంటే అఖిలేష్ ఇది బాగుంది, నేనేదో నీ బిడ్డని కొరుక్కుని తిన్నట్టు చేస్తున్నావు, దానికే కాదు నాకు ఆకలవుతుంది, వస్తాను, నేను బయటికి వెళ్ళాలి, ఆ షర్టు వేసుకునే వెళ్ళాలి అంటూ గొనుక్కుంటూ భవ్యని లాక్కుని వాష్ బేషన్లో అఖిలేషే చెయ్యి కడుగుతూ భవ్య మెడవంపులో పెదాలు రాస్తూ నీకేం చెప్పానే రావే అని గంట క్రితం చెప్పాను, నువ్వెప్పుడో వచ్చి ఉంటే ఇప్పుడు అక్కడ అత్త నా పరువు తీసేది కాదు కదా అంటూ కసురుతుంటే భవ్య బావా నువ్విప్పుడు రూమ్కి ఎందుకు రమ్మంటున్నావో నాకు తెలియదా, నీకు దండం పెడతా బావా, నైట్ ఎలాగూ నిద్రపోనివ్వవు కదా అని బేలగా అంటుంటే అఖిలేష్ నా తప్పేమీ లేదమ్మా, నువ్వు చీర కట్టడం తప్పైంది, నువ్వు కట్టిన చీరకి వాడు పుట్టాడు, వాడు పుట్టాక రోజు నువ్వు చీరలు కడుతున్నావు, ఈ చీరలో నుంచి అంటూ భవ్య నడుముని వత్తేస్తూ ఇలా కనిపిస్తుంటే చూస్తూ ఉండటానికి నేనేమైనానా అంటూ రూమ్లోకి లాక్కొని పోయి డోర్ బోల్ట్ పెట్టేసి నువ్వు అరచి గోల చేస్తే ఫుడ్కు కూడా ఫుడ్ కూడా బంద్ అవుతుంది, సైలెంట్గా కోఆపరేట్ చేసావనుకో చక్కగా ఇద్దరము ఫ్రెష్ అయ్యి ఫుడ్ టయానికి వెళ్దాము అన్నాడు. భవ్య చేసేదేమీ లేక తిండి తినకపోతే అఖిలేష్తో వల్ల కాదు అని మూసుకొని అఖిలేష్ చెప్పింది వినటానికి సిద్ధమైపోయింది. దక్షిత కిట్టుకి బిట్టికు ఫుడ్ తినిపిస్తుంటే వాళ్ళు గార్డెన్లో అంతా తిప్పి తిప్పి చంపేస్తున్నారు దక్షితని. రామ్, యోగి, రుద్ర ఏదో మాట్లాడుకుంటూ ధర్మారావు దగ్గరికి కూర్ దగ్గర కూర్చున్నాడు. రామ్, దక్షి నీ చేతి కాఫీ తాగక చాలా రోజులైందమ్మా, ఒక స్ట్రాంగ్ కాఫీ అన్నాడు. దక్షితకి అప్పటికే కిట్టు బిట్టు చూపించిన చుక్కలకు కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి. దక్షిత రుద్ర కేసి చూస్తూ ఇంకా వీళ్ళు తినలేదు అని సైగ చేస్తే రుద్ర కళ్ళు మూసి నేను చూసుకుంటాలే అన్నాడు. ఇప్పుడే వస్తాను అంటూ లోనికి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పెడుతున్నాడు.
దక్షిత కష్టంగా తినిపించి వాళ్లకు చక్కగా దిష్టి తీసి ఇద్దరికి మూతి ముక్కు అంతా కడిగి, అత్తయ్య పిల్లలను చూసుకోండి కాఫీ తెస్తాను అంటూ వంటగదిలోకి వచ్చి చూసే వరకు రుద్ర కాఫీలు వడపోస్తున్నాడు. దక్షిత చెయ్యి కడుక్కుంటే రుద్ర దక్షితను వెనక నుంచి హగ్ చేసుకుని, బాగా అలసిపోతున్నావా బంగారం అన్నాడు. దక్షిత, చూశారు కదా ఈషు, కిట్టు బిట్టు ఒక్కచోట అస్సలు ఉండరు. శివ కూడా తినిపిస్తేనే తింటుంది. నైటు మీరు ఊపిరి ఆడనివ్వరు, పగలు వాళ్ళు ఆడనివ్వరు అంటూ బాధగా అంటుంటే రుద్ర, మరేం చెయ్యను బంగారం, నీ ప్రేమను ఎంత ఆస్వాదించినా ఎప్పటికీ కొత్తగా స్వీట్గా ఉంటుంది, అందుకే ఆగలేకపోతున్నా అని గారాలు పోతుంటే శివ మమ్మీ అంటూ వస్తుంటే రుద్ర ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకుంటూ బయటికి వచ్చాడు. శివ, డాడీ కిట్టు అల్లరి మరీ ఎక్కువైపోతుంది, వీడిని స్కూల్లో వేయండి అంటుంది. రుద్ర, ఈ హాలిడేస్ అయిపోగానే వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయటమే, వాళ్ళకి సీట్లు కూడా రెడీగా ఉన్నాయి అంటూ రుద్ర గార్డెన్లోకి వచ్చాడు. దక్షిత ఆ కప్పులు పట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళకి కాఫీలు అందిస్తుంటే యోగి, ఇప్పుడే అలాలోనికి వెళ్ళావు, అప్పుడే ఇంత టేస్టీ అయిన కాఫీ ఎలా పెట్టావురా అని దక్షితని పొగుడుతున్నాడు. రామ్ కాఫీ తాగుతూ, ఇది దక్ష దక్షిత పెట్టింది కాదన్నా, నాకు దక్షి కాఫీ టేస్ట్ తెలుసు, ఇది బావ పెట్టి ఉంటాడు నాకు తెలిసి, అందుకే అతనికి ఏ పని చేసినా మనసు పెట్టి చేస్తాడు కదా, కాఫీ మాత్రం అమృతంలా ఉంది అన్నాడు. రుద్ర, నా పరువు తీయటానికి నువ్వొక్కడివి చాలురా అంటుంటే రామ్, లేదు బావా, ఇక్కడ మనమే కాబట్టి చెప్పాను, కానీ నీ పరువుని నా భుజాన వేసుకుని మోయను అన్నాడు. అలా అందరూ సరదాగా సంతోషంగా గడుపుతున్నారు. మమతకు ప్రియకు ముద్దులొలికించే ముద్ద మందారాల్లాంటి ఇద్దరి ఆడపిల్లలు ఇద్దరుకు పుట్టారు. శివకి పద్నాలుగవ సంవత్సరం నిండుతుంది కదా, మెచ్యూర్ అయినది. ఇక ఆ రోజు దక్షిత కంగారు కంగారు కాదు, పట్టుమని ముప్పై సంవత్సరాలు లేవు, అసలు ఏం చేయాలి ఏంటి అనే ఒకటే కంగారు. వేదవతి, మేఘమాల, సుజాత దక్షిత కంగారుని తగ్గించి మేము చూసుకుంటాము, నువ్వేమీ కంగారు పడకు అంటూ అందరికీ కబురు చేసి ముహూర్తం చూసి మేనమామలుగా రామ్ యోగి తాటాకులు పరవగా, మమత ప్రియ ఆనందంతో తాటాకులపై తెల్ల దుప్పటి పరవగా, ముందుగా చేసి పెట్టిన సలిమిడి, కుడుములు, ఉండ్రాళ్ళు, పలహారాలు, పండ్లు అన్నీ అక్కడ సిద్ధం చేసి చాకలి చేత శివకు లంగావోని వేపించి తాటాకు బొమ్మను తోడుగా ఇచ్చి చాకలి కూర్చోబెట్టింది. కొబ్బరి బెల్లం ఐదుగురు ముత్తైదువులు మెత్తగా దంచి శివకు కాస్త తినిపించి అక్కడ పెట్టారు. అందరూ కలిసి కుడుములు, ఉండ్రాలు, సలిమిడి తాటాకులకు నాలుగు దిక్కులు పెట్టి శివవంతుగా అన్నట్టు తన ముందు పెట్టారు. అలా పిలిచిన అందరూ ముత్తైదువులు శివను దీవించారు. అందరికీ చక్కగా వాయినాలిచ్చి పంపారు. ఇంట్లో ఉన్న బుడ్డ ముగ్గురు తమ్ముళ్ళు అక్క దగ్గర కూర్చుంటామని ఒకటే గోల. అలా కూర్చోకూడదని వీళ్ళని సముదాయించలేక అందరూ సతమతమైపోతున్నారు. తండ్రిగా రుద్ర ఆనందం వర్ణనాతీతం.
బిడ్డకి ఫంక్షన్ గొప్పగా చెయ్యాలి అనుకున్నాడు. అప్పుడే రుద్రాకి ఒక తీయటి కబురు. ఇండియన్ బిజినెస్ అసోసియేషన్ నుంచి పెట్టుబడి లేకుండా కోట్లు సంపాదిస్తున్న బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు రుద్రాకి ఇవ్వటానికి సన్నాహాలు మొదలయ్యాయి. రుద్ర ఆనందాన్ని దక్షితకి చెప్పాలి అని పరుగున రూమ్కి వచ్చాడు. దక్షిత రుద్రాని హగ్ చేసుకుని ముద్దు ఇచ్చి కంగ్రాచులేషన్స్ అన్నది. రుద్ర విచిత్రంగా దేనికే అన్నాడు. మీకు బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు గ్రహీత అంటా కదా అనగానే రుద్ర ఆశ్చర్యంగా నాకు ఇప్పుడే తెలిసింది, అప్పుడే నీ దాకా ఎలా వచ్చిందే అంటూ దక్షితని బెడ్ పైకి నెట్టి తన మీదికి చేరుతుంటే దక్షిత నాకిద్దరు అన్నలు ఉన్నారు కదా, ఆ మాత్రం న్యూస్ అందదా? కానీ ఏంటి మీరు, మన బేబీ మెచ్యూర్ అయింది తెలుసా, ఇంకా మీరేమి యంగ్ బాయ్ కాదు అంటుంటే రుద్ర దక్షిత పొట్టపై ముద్దులు పెడుతూ పిల్లలు మధ్యలో వస్తారు మధ్యలో వెళ్తారు, లైఫ్ లాంగ్ ఉండేది మనమిద్దరమే కదా, అయినా ఎందుకో ఈ మధ్య నీలో వెళ్ళిపోయిన మీ అక్క కనిపిస్తుంది, నీలోని ప్రేమ కనిపిస్తుంది అంటుంటే దక్షిత మంచిదే కదా, మిస్ అయిపోయిన ప్రేమ కూడా మీకు తిరిగి వచ్చినట్టే అన్నది. రుద్ర అవును, మిస్ అయిన ప్రేమ వచ్చింది, వసంతంలా నీ ప్రేమ వచ్చింది, అందుకే నేను ఆగలేకపోతున్నా బంగారం అంటూ దక్షిత మెడవంపుల్లో కొరికేస్తుంటే రుద్రాని ఒక్క తోపు తోసి నాలో ఇద్దరు కనిపిస్తున్నారని నాతో రొమాన్స్ కూడా డబుల్ అయిపోతుంది, ఇక మీ సరసాలు ఆపి ఫంక్షన్ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అంటుంటే రుద్ర దక్షితని తన గుండెలపై తీసుకుంటూ నాకేంటి ఇద్దరు బామర్దులు ఉన్నారు, మేనకోడలికి ఆ మాత్రం చెయ్యరా అంటూ దక్షితని మాయ చేస్తున్నాడు. కిట్టు బిట్టు ఇద్దరు పరుగున వచ్చి రుద్ర మీద ఒకరు దక్షిత మీద ఒకరు కూర్చొని ఒకరిపై ఒకరు కంప్లైంట్ ఇచ్చుకుంటున్నారు. రుద్ర బేలగా దక్షితని చూస్తే దక్షిత ముసిముసిగా నవ్వుతూ తన పైన ఉన్న కిట్టూని రుద్రపైకి పంపించి మీ డాడీకి చెప్పండి నేను అక్క దగ్గరికి వెళ్తున్నా అంటూ పారిపోయింది. రుద్రాకి వాళ్ళిద్దరి తగాదాలు తీర్చే వరకు తల ప్రాణం తోకకు వచ్చింది. అలా శివ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసి ఆ ఇంట్లో ఆనందాల హరివిల్లుని తెచ్చారు. రుద్ర అవార్డు ఫంక్షన్లో తన భార్య, పిల్లలు, తన ఫ్యామిలీ అంటూ లోకానికి చాటి చెప్పాడు. చక్కటి పొదరింట్లో రుద్ర రుద్ర దక్షిత తీయటి కాపురంలో అమృతాల పొందులో ఒకరి ప్రేమను ఒకరు విందుగా మార్చుకొని అంతులేని ఆనందాన్ని వారి సొంతం చేసుకున్నారు. రుద్ర దక్షిత చూపే ప్రేమకు కాలమే తెలియకుండా అయిపోతుంది. అన్యోన్యమైన దాంపత్యంలో చిలకా గోరింకల్లా ఉంటూ రెండు కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉంటా ఉంటున్నాయి. నాగిని అద్భుతమైన ప్రేమ. కాశీ పుట్టినప్పుడు అతనికి భార్యగా ఆమె జన్మ జన్మలకు పుడుతుంది. ఇద్దరూ ఆ ప్రేమను ఆస్వాదిస్తున్నారు. ఈ కథ ఈ రోజుతో సమాప్తం. ఇంతలా.
ఆదరించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక కథ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.